దేవుని అతి పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, మీ అందరికీ ఈ శుభవేళ హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాను. బైబిల్ గ్రంథంలో రోమాపత్రిక ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనం, దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. ఈ మాటలు మనం చాలాసార్లు చదువుకొని ఉంటాం, విని ఉంటాం. అయితే కొన్ని పరిస్థితులు మన జీవితంలోనికి ప్రవేశించినప్పుడు, కొన్ని కష్టాల గుండా మనం ప్రయాణం చేస్తున్నప్పుడు దేవుని వాక్యాన్ని ఎన్నోసార్లు మనం వింటాం, కానీ మనం మర్చిపోతూ ఉంటాం. అందుకే తరచుగా కృంగిపోతూ ఉంటాం, నిరాశ పడుతూ ఉంటాం, దిగులు పడుతూ ఉంటాం. ఏమండి, ఈ మాటలు మనం ఎప్పటికీ గుర్తుంచుకోవాలి. మనం యేసు ప్రభుని నమ్ముకున్నాం, ఆయన మార్గంలో కొనసాగుతూ ఉన్నాం. మన జీవితంలో ఎలాంటి పరిస్థితులు వచ్చినప్పటికీ కూడా వాటిని ప్రభు మేలుకరంగా మారుస్తాడు అని ఆయనను నమ్మి వెంబడించే వారిగా మనం ఉండాలి. చూడండి, ఒక బస్సు మనం ఎక్కేటప్పుడు ఆ డ్రైవరు మరి అతని పరిస్థితి ఏంటో మనకు తెలియదు, అతని పేరు, అతని ఊరు ఏమీ అతని గురించి మనకు తెలియదు. కానీ అతన్ని నమ్మి మనం బస్సు ఎక్కుతాం. ఒక ట్రైను మనం ఎక్కేటప్పుడు కూడా ఆ ట్రైన్ డ్రైవర్ ఎవరో మనకు తెలియకపోయినా, అతన్ని చూడకపోయినా అతన్ని నమ్మి మనం ట్రైన్ ఎక్కుతాం. కానీ మన జీవితాన్ని నడిపించే ప్రభువుకి మనం పూర్తిగా మన జీవితాన్ని ఆయనకు అప్పగించలేం. పలుమార్లు సందేహపడుతూ ఉంటాం, అవిశ్వాసం చూపుతూ ఉంటాం. అందుకనే మనం తరచుగా ప్రభువా ఏంటయ్యా నా జీవితం, ఏంటయ్యా ఈ మలుపులేంటి, ఈ కష్టాలేంటి, ఈ శ్రమలేంటి అని పలుమార్లు సందేహపడుతూ ఉంటాం. అయితే ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి, ఏ రోజైతే మనం యేసు ప్రభుని నమ్ముకొని మన జీవితాన్ని ఆయన చేతికి అప్పగించామో ఆ జీవితాన్ని చివరకు ఆశీర్వాదకరంగా ఆయన మార్చగలడు అని ఆయన్ను నమ్మి విశ్వసించి ఆయన మార్గంలో మనం కొనసాగే వారిగా ఉండాలి, ఎలాంటి పరిస్థితులు వచ్చినప్పటికీ కూడా. ఒక భక్తుడు పాడాడు,
నా జీవిత యాత్రలో మలుపులెన్నో తిరిగిన నిత్య జీవ గమ్యానికి నన్ను నడిపించితివే.
ఇలా అంటే మన జీవిత యాత్రలో ఎన్ని మలుపులు తిరిగినప్పటికీ కూడా నిత్య జీవానికి ఒక ఆశీర్వాదకరమైన మెట్టుకి ప్రభు మనల్ని తీసుకుని వెళతాడు అని ఆయన నమ్మాలి. మన జీవితంలో ఎలాంటి పరిస్థితులు మనం ఎదుర్కొంటున్నప్పటికీ కూడా అవి చివరికి మేలుకరంగా ప్రభు మార్చుటకు శక్తి కలిగిన వాడిని నమ్మి సందేహం లేకుండా ఆయన వెంబడించే వారిగా ఉండాలి ప్రియులారా. కాబట్టి ఈ శుభవేళ ఈ మాటలు విన్నాకైనా ఒక తీర్మానం చేసుకొని, ప్రభువా సందేహపడ్డాను, అవిశ్వాసం చూపానయ్యా, నన్ను క్షమించని ఒక తీర్మానం చేసుకొని ప్రభు మార్గంలో మనం కొనసాగుదాం. అట్టి కృప ప్రభు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్, ఆమేన్.